శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భరిత క్రోధ విఘూర్ణమాన నయనాబ్జాతంబు బీభత్స రౌద్ర రసాకీర్ణము వజ్రి వజ్ర నిభదంష్ట్రాదుర్నిరీక్ష్యంబు దుర్ధర నిర్హ్రాద భయంకరం బగు భవద్వక్త్రంబు వీక్షించి సంగర భూభాగము బాసి పర్వుదురహో క్రవ్యాశనుల్ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, భరిత క్రోధ విఘూర్ణమాన నయనాబ్జాతంబు, శత్రు సంహారం చేసే వేళ యుద్ధరంగంలో నీ కన్నులు ఎలా ఉంటాయంటే భరిత క్రోధ విఘూర్ణమాన నయనాబ్జాతంబు, భయంకరమైనటువంటి క్రోధం విప్పారినటువంటి నీ కన్నుల నుండి ప్రసరిస్తూ ఉంటే ఎర్రగా తామర పువ్వుల వలె నీ కన్నులు విప్పారి భయంకరమైనటువంటి క్రోధ భావములను బయల్వెడలేలా చేస్తూ ఉంటే బీభత్స రౌద్ర రసాకీర్ణము, పైగా ఆ ముఖం ఎలా ఉంటుంది? బీభత్స రౌద్ర రసాకీర్ణము, బీభత్స రసమంతా రౌద్ర రసమంతా కూడా గూడు కట్టుకుని వ్యక్తమవుతున్నట్టుగా ఉంటుందయ్యా నీ ముఖం. అటువంటి ముఖంలో అటువంటి భయంకరమైనటువంటి ఆ నేత్రములతో వజ్రి వజ్ర నిభదంష్ట్రా దుర్నిరీక్ష్యంబు, వజ్రి వజ్ర ఇంద్రుని యొక్క వజ్రాయుధం వంటి దంష్ట్రా దుర్నిరీక్ష్యంబు, రెండు వజ్రాయుధములు కోరలుగా మారాయా అన్నట్టుగా ఉంటుంది నీ ముఖం. ఆ ఇంద్రుని యొక్క వజ్రాయుధములే నీ కోరలుగా ఉన్నాయా అన్నట్లుగా ఉండేటువంటి ఆ ముఖం దుర్ధర నిర్హ్రాద భయంకరం బగు భవద్వక్త్రంబు, ఏ వ్యక్తి కూడా విని సహించలేనటువంటి భరించలేనటువంటి మహానాదముతో కూడుకున్న భయంకరమైనటువంటి నీ వక్త్రం, నీ కంఠస్వరం, నీ భయంకరమైనటువంటి ముఖం, ఆ భయంకరముగా నిప్పులెగజిమ్ముతున్నట్టుగా ఉండేటువంటి ఆ నేత్రములు, ఆ భయంకరములైనటువంటి కోరలు, వీటిని వీక్షించి వీటిని చూసి సంగర భూభాగము బాసి పర్వుదురహో క్రవ్యాశనుల్ మారుతి.
ఈ రాక్షస సైన్యమంతా కూడా, ఈ మహారాక్షస వీరులందరూ కూడా నీ భయంకరమైనటువంటి ఆ నయన కాంతులకి, ఆ కోరలను, ఆ ముఖంలో ఉన్నటువంటి రౌద్ర బీభత్స భావములను చూసి వారందరూ కూడా అదిరిపోయి పారిపోతూ ఉంటారయ్యా. అటువంటిది నీ వీర విక్రమము. జై వీరాంజనేయ.